ఈరోజు మనం Warangal జిల్లా రాయపర్తి మండల మైలారం గ్రామంలో ఉన్నాం. ఈరోజు SRR Foundation managing director Parapati Srinivas Reddy గారితో కొన్ని విషయాలను అడిగి తెలుసుకోవడం కోసం AV News ద్వారా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, తమరు ఈ యొక్క మండల కేంద్రంతో పాటు పలు గ్రామాలలో స్వచ్ఛంద సేవలు చేస్తున్నారు. ఏదైతే కొండాపురంలో సంక్రాంతి ముగ్గుల పోటీలకు స్వచ్ఛందంగా ఖర్చు ఆ యొక్క దాతగా ముందుకొచ్చారు. అదేవిధంగా రాయపర్తి మండల కేంద్రంలో ఒక తల్లిదండ్రులను కోల్పోయిన బాలికకు సుమారు ఒక 2 లక్షల రూపాయలతోటి ఒక గృహాన్ని నిర్మించారు. అదేవిధంగా మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్ళే భక్తులకు కూడా మీరు ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలనే అటువంటి ఆలోచన తమరికి ఎందుకు వచ్చింది?
ఇక్కడ నాది ఎందుకంటే రాయపర్తి మండలం మైలారం గ్రామం. అయితే మేము గత 20 years నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది మా SRR Foundation మీద. అందులో భాగంగానే మనం రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో, కొండాపురం గ్రామంలో ముగ్గుల పోటీలు కూడా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో మేధస్సు ఉంటుంది, దాన్ని బయటకు తీయడం ఒక మా ఫౌండేషన్ నుంచి ఒక మంచి కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో ఆ ముగ్గుల పోటీలు నిర్వహించి వాళ్ళ బహుమతులు అందజేయడం జరిగింది. అంతేకాదు, ఇప్పుడు మన రాయపర్తి మండలంలో కూడా రేణుక అనే ఒక చిన్నారి తల్లిదండ్రులు చనిపోయి వాళ్ళకు ఏం లేదు, వాళ్ళు ఒక చెద్దలు కట్టుకొని దాని కింద ఉంటున్నారు. ఆ అమ్మాయికి కూడా మానవతా దృక్పథంతో మా SRR Foundation దృష్టికి రాగానే మేము ఒక ఇల్లు కట్టించి ఇవ్వడం కాకుండా బాత్రూమ్ కూడా కట్టించేసి వాళ్ళకు ఇంట్లో ఉన్న మెటీరియల్ సామాను కూడా ఇప్పేయడం జరిగింది. అలాగే మనం ఎక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా కానీ మనకు ఎస్ఆర్ఆర్ నుంచి ముందుంటాం. ఇప్పుడు సమ్మక్క సారలమ్మ అనే జాతర ఎంత పెద్ద జాతర మనకు తెలుసు. అప్పుడు వర్ధన్నపేట ఆర్ఎంఓ గారు వచ్చేసి నాకు ఫోన్ చేసేసి, మీ ఫౌండేషన్ నుంచి మొత్తం 2 రాష్ట్రాలలో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, మీరు తప్పకుండా ఈ భక్తులు వచ్చేటోళ్ళందరికీ 3 days అన్నదాన కార్యక్రమం పెడితే బాగుంటుంది అనగానే ఇమ్మీడియట్లీ నాకు 24 hours చెప్పంగానే ఇమ్మీడియట్లీ స్టార్ట్ చేయించిన నేను. ఇప్పుడు మన మేడారం జాతరకు వచ్చే మొత్తం తొర్రూరు డిపో కానీ వర్ధన్నపేట డిపో కానీ వచ్చే అందరు భక్తులకు అక్కడ ఆహార సదుపాయం కల్పించడం జరిగింది మా SRR Foundation నుంచి.
ఇప్పుడు ప్రతి మన మండలంలో కానీ జిల్లాలో కానీ ఎక్కడ చూసినా SRR Foundation తమ పేరే ఈ యొక్క చర్చ జరుగుతుంది. ఈ అన్ని కార్యక్రమాలను మీరు అంటే మానవతా దృక్పథంతో చేస్తున్నారా, లేకుంటే రానున్న రోజుల్లో ఏమైనా రాజకీయంలోకి రావాలనే ఆలోచనతో చేస్తున్నారా?
ఇప్పుడు మనకు ఎలక్షన్ బిఫోర్ కూడా 6 months before Revanth Reddy గారి ఆధ్వర్యంలో నేను కండువా కప్పుకోవడం, కాంగ్రెస్లో జాయిన్ అవడం జరిగింది. కానీ నేను 20 years నుంచి మా SRR Foundation మీదకెళ్ళి నేను సేవా కార్యక్రమాలు చేస్తున్నా. ఇక ముందు కూడా నా ఫౌండేషన్ మీదకెళ్ళి సేవా కార్యక్రమాలు చేస్తుంటాను నేను. ఇది ఎటువంటి పార్టీకి సంబంధం లేదు. ఎందుకంటే నేను ఆల్ పార్టీ వాళ్ళు, నేను డబ్బు లేని వాళ్ళు అన్న దృక్పథంతోనే నేను సేవా కార్యక్రమాలు చేస్తుంటా. వాళ్ళకే మనకి, ఎందుకంటే పూర్ పీపుల్స్కు, వాళ్ళకు బిలో పావర్టీ దిగువన ఉన్న బడుగు బలహీన వర్గాలకు, రెక్కాడితే కానీ డొక్కాడని పేదవాళ్లకు, అలాంటి వాళ్ళకే నేను సాయం చేస్తుంటా. ఈడ పార్టీ లైన్లో తీసుకొని నేను అటువంటి కార్యక్రమాలు చేయను. ఏది చేసినా మా ఫౌండేషన్ మీద అలాంటి వాళ్ళకు, అనాథ వాళ్ళకు నా సాయం నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు మా ఫౌండేషన్ నుంచి అందిస్తాను.
అంటే మీ యొక్క ఫౌండేషన్ ద్వారా ఎలాంటి పార్టీ అయినా కావచ్చు, పార్టీలతో సంబంధం లేదంటారా?
100% నేను 20 years నుంచి కూడా నేను ఎటువంటి బీజేపీ అని కానీ, కాంగ్రెస్ అని కానీ, టీడీపీ అని కానీ, మనకు ఏ పార్టీ బీఆర్ఎస్ అని కానీ ఏ పార్టీతో సంబంధం లేకుండా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం 20 years నుంచి. ఇక ముందు కూడా అలాగనే చేస్తుంటాం.
మరి ఈ యొక్క పాఠశాలలకు, మందిరాలకు కూడా ఈరోజు కూడా ఒక మందిరానికి సుమారు డొనేషన్ చేశారు. ఈ పాఠశాలకు, మందిరాలకు ఎలా ఈ యొక్క మండలంలో, జిల్లాలో ఎక్కడెక్కడ మీరు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టారు?
మేము ఫస్ట్ వచ్చేసి అప్పుడు సమైక్యాంధ్రాలు ఉన్నప్పుడు గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర కోమిటిగుంట విలేజ్ దగ్గర శివాలయం కట్టియడం జరిగింది. తర్వాత వచ్చేసి మనకు మొకిల దగ్గర కానీ అట్లా మొత్తానికి 20 టెంపుల్స్ కట్టియడం జరిగింది. అందులో భాగంగానే పురాతన టెంపుల్స్ కానీ, అలాగే కొత్త కట్టడం కానీ, మా వెంచర్ దగ్గర ఉన్న సరౌండింగ్ కానీ, అన్ని టెంపుల్స్ కానీ, అక్కడ మన దృష్టికి వచ్చిన టెంపుల్స్ కానీ వాటిని కొత్త టెంపుల్స్ కట్టియడం కానీ, లేకుంటే పాత టెంపుల్స్ ఉంటే దాన్ని మొత్తం దాన్ని కొత్త టెంపుల్గా తయారు చేయడం కానీ, అది అటువంటి కార్యక్రమాలు చేయడం కాకుండా అటువంటి కార్యక్రమాలకు దీపధూప నైవేద్యానికి, మళ్ళీ అన్నదాన కార్యక్రమాలకి మా SRR Foundation నుంచి టెంపుల్కి అన్ని సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఇక ముందు కూడా అందిస్తాం. అందులో భాగంగానే మనము ఇక్కడ మనకు టెంపుల్స్ కూడా మన శ్రీరామనవమి కూడా మన రాయపర్తి కానీ, మైలారం కానీ, అలాగే ఊకలు కూడా మేము వెళ్ళడం జరిగింది.
అన్నదాన కార్యక్రమాలు కానీ, అలాగనే మనకు ఇప్పుడు వెంకటేశ్వర పెళ్ళి అని చెప్పేసి ఆడ కూడా దుర్గామాత టెంపుల్ కూడా వాళ్ళు కూడా మమ్మల్ని అప్రోచ్ అయింది. ఎస్టీసీఎల్ అధ్యక్షుడు వైస్ ప్రెసిడెంట్ వచ్చేసి సురేందర్ నాయక్ అని చాలా యాక్టివ్ ఉంటాడు అక్కడ చాలా. ఎందుకంటే నాతో కూడా నాలాగానే ఆయన కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు పాల్గొంటాడు. ఆయన వచ్చేసి మా వెంకటేశ్వర పెళ్ళికి కానీ అలాగే ఎస్సీ కాలనీ టెంపుల్ కానీ మీరు చేయాలన్న అన్నప్పుడు తప్పకుండా అని చెప్పేసి వెంకటేశ్వర పల్లి వచ్చేసి మనం అలా కలర్ వేపించడం కానీ, అలాగే టెంపుల్ మరమ్మతు చేయడం కానీ, ఇంకోటి మనకు ఎస్సీ కాలనీ కూడా తీసుకుపోయి చూపెట్టడం జరిగింది సురేందర్ నాయక్ అని, అదే ఎస్టీసీఎల్ వైస్ ప్రెసిడెంట్. అది కూడా చూసేసి దాన్ని కూడా మనం చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. త్వరలోనే స్టార్ట్ చేయబోతుంది.
ఈ యొక్క మైలారం గ్రామం మీ యొక్క సొంత గ్రామానికి కూడా త్వరలో అభివృద్ధి కోసం మీరు ఎలాంటి అయినా నిర్ణయాలు తీసుకున్నారా?
తప్పకుండా మన కొంతమంది మా విలేజ్ ఎస్టీ సోదరులు కూడా వచ్చేసి మనకు అంటే మనకు చనిపోయిన వాళ్ళని గిట్లా పెట్టడానికి ఇట్లా కొద్దిగా చెట్లు గిట్లా ఉన్నాయి, దానికి వచ్చేసి శ్మశాన వాటికను కొద్దిగా డెవలప్మెంట్ సురేందర్ నాయక్ అని చాలా యాక్టివ్ ఉంటాడు అక్కడ చాలా. ఎందుకంటే నాతో కూడా నాలాగానే ఆయన కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు పాల్గొంటాడు. ఆయన వచ్చేసి మా వెంకటేశ్వర పెళ్ళికి కానీ అలాగే ఎస్సీ కాలనీ టెంపుల్ కానీ మీరు చేయాలన్న అన్నప్పుడు తప్పకుండా అని చెప్పేసి వెంకటేశ్వర పల్లి వచ్చేసి మనం అలా కలర్ వేపించడం కానీ, అలాగే టెంపుల్ మరమ్మతు చేయడం కానీ, ఇంకోటి మనకు ఎస్సీ కాలనీ కూడా తీసుకుపోయి చూపెట్టడం జరిగింది సురేందర్ నాయక్ అని, అదే ఎస్టీసీఎల్ వైస్ ప్రెసిడెంట్. అది కూడా చూసేసి దాన్ని కూడా మనం చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. త్వరలోనే స్టార్ట్ చేయబోతుంది.
ఈ యొక్క మైలారం గ్రామం మీ యొక్క సొంత గ్రామానికి కూడా త్వరలో అభివృద్ధి కోసం మీరు ఎలాంటి అయినా నిర్ణయాలు తీసుకున్నారా?
తప్పకుండా మన కొంతమంది మా విలేజ్ ఎస్టీ సోదరులు కూడా వచ్చేసి మనకు అంటే మనకు చనిపోయిన వాళ్ళని గిట్లా పెట్టడానికి ఇట్లా కొద్దిగా చెట్లు గిట్లా ఉన్నాయి, దానికి వచ్చేసి శ్మశాన వాటికను కొద్దిగా డెవలప్మెంట్ చేయడం అని అడగడం జరిగింది. అడిగినప్పుడు తప్పకుండా అది క్లీన్ చేయించేసి మట్టి గిట్లా పోపించి బోరు గిట్ల వేయించేసి వాళ్ళకు మనం ఒక రూమ్ కూడా కట్టేయడం చేస్తామని చెప్పి మా SRR Foundation నుంచి చెప్పడం జరిగింది. అంతేకాదు మా పూజారి గారు కూడా శ్రీరామనవమి సందర్భంగా కాంపౌండ్ వాల్ కట్టించి స్టోన్స్ పెట్టించేసి మనకు అక్కడ అందరు కూర్చుంటానికి ఒక స్టేజ్ లాంటిది కూడా కావాలని అడగడం జరిగింది. అది కూడా చేస్తామని చెప్పినాం. రాయపర్తిలో కూడా మేము ఒక 50,000 శ్రీరామనవమికి డొనేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా కళ్యాణ మండపం మీ ఎస్ఆర్ఆర్ నుంచి తప్పకుండా ఇందులో మీరు కూడా కొంత భాగం పంచుకోవాలని అడగడం జరిగింది. తప్పకుండా చేద్దామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా వచ్చేసి ఈ యొక్క మైలారం గ్రామంతో పాటు తమరు రాగన్నగూడెం గ్రామంలో కూడా కొన్ని విగ్రహాలను కూడా ఉచితంగా దాతగా ముందుకొచ్చిందనే విధంగా ప్రజలలో ఒక చర్చనీయాంశం ఉంది, వాస్తవమే అంటారా?
అవును, నిజమండి. అది అక్కడ విలేజ్ రాగన్నగూడెం విలేజ్, రాయపర్తి మండలం, Warangal జిల్లా. వాళ్ళ విలేజ్ వాళ్ళందరూ వచ్చేసి మాకు ఒక శివుని విగ్రహం చేయి, అక్కడ దానికి ఫౌండేషన్ కూడా కట్టియండి అని చెప్పి అడగడం జరిగింది. వెంటనే మేము ఆ విగ్రహం ఇప్పించేసి విగ్రహం పెట్టడం, అక్కడ కార్యక్రమానికి మా SRR Foundation నుంచి నేను కూడా అటెండ్ కావడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాలన్నా ఇప్పుడు 20 ఇయర్స్ నుంచి జరుగుతున్నాయి. మేము ఆల్రెడీ మనకు ములుగు దగ్గర కూడా మనకు ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా మన ఇక్కడ హన్మకొండలో కూడా వెంకటేశ్వర కాలనీ గిట్లా, మళ్ళా ఇందిరమ్మ కాలనీ అసలు అక్కడ కూడా వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ కావడం జరిగింది. మేము ఇమ్మీడియట్లీ మేము ఒక లోడ్ తీసేసుకొని ఒక 10 lakh సరుకులు తీసుకొని అక్కడ మనకు ఎక్కడ విలేజ్ డ్యామేజ్ అయింది ఏంది, అక్కడ ఫ్లడ్స్ వచ్చేసి వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారని సీతక్క గారు అప్పుడు ఎమ్మెల్యే, ఇప్పుడు మంత్రి గారు, సీతక్క గారి సహకారం తీసుకొని అక్కడ 9 విలేజ్లల్లో మా SRR Foundation నుంచి మా బృందం మొత్తం మేము వాళ్ళకు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది.
ఒక గ్రామ స్థాయిలో ఉన్న తమరు ఇలాంటి స్థాయికి ఎలా ఎదగగలిగారు?
అంటే మేము ఒక 20 ఇయర్స్ నుంచి ఫస్ట్ మార్కెటింగ్ ఫీల్డ్ నుంచి మనం మార్కెటింగ్ చేస్తే మనం ఒక కొంతమందికి మనం కూడా ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, వాళ్ళకు కూడా ఆదుకోవాలి. నేను చేయాలనుకున్న గోల్ రీచ్ కావాలనుకుంటే నేనే సంస్థ స్థాపించాలని చెప్పేసి 20 ఇయర్స్ కింద SRR Fortune Infra Private Limited అని నేను మా పార్ట్నర్ కటార్ రమేష్ ఇద్దరం కలిసి స్టార్ట్ చేయడం జరిగింది. ఇంతింతై ఒటిడింతే అన్నట్టు ఒక చిన్న సంస్థను ఒక పెద్ద లెవెల్లో, కార్పొరేట్ లెవెల్లో తీసుకొచ్చేసి దాంట్లో వచ్చిన 30% సేవా కార్యక్రమాలకు వినియోగించడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ యొక్క మండలమే కాకుండా జిల్లాలో కూడా ఇలాంటి మీరు ఎలాంటి పార్టీలతో అనుబంధాలు లేకుండా ఎలాంటి మీ యొక్క అంటే ఇబ్బందులు ఉన్న కుటుంబాలను కూడా ఆదుకోవాలనుకుంటే వారు మీ యొక్క సంస్థకు ఎలా మీట్ కావాలి?
అంటే ఇప్పుడు మేము ప్రతి సంవత్సరం అంటే మాకు తెలిసిన ఇప్పుడు వ్యక్తులు ఉన్నారు. ఇప్పుడు మనకు ఇక్కడ రాయపర్తి మండలాల STCL vice president Surender Naik కానీ, అట్నే మనకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ, సర్కిల్ కానీ వాళ్ళు ఉంటారు. మా ఫౌండేషన్తో వాళ్ళకు ఎప్పుడు అనుబంధం ఉంటుంది. వాళ్ళు వచ్చేసి కార్యక్రమం ఉన్నదని వాళ్ళు విలేజ్ వాళ్ళు అప్రోచ్ అయినప్పుడు మా దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ ఆ విలేజ్ సంబంధించి కార్యక్రమాలు తీసుకొని అక్కడ డెవలప్మెంట్ సంబంధించి SRR Foundation నుంచి కంప్లీట్ చేయడం జరుగుతుంది.
నేటి యువతకు కూడా తమరి ద్వారా ఎలాంటి సూచనలు చేయగలరు? అంటే కష్టపడితే ఎలాంటి వ్యక్తి అయినా రానున్న రోజుల్లో ముందుకు ఎదగాలంటే నేటి యువతకు మీరు ఎలాంటి సందేహాన్ని ఇవ్వాలనుకుంటున్నారు?
అంటే మనం ప్రతి ఒక్కరు ఏంటంటే మనకు దేవుడు అన్ని ఇయ్యడు, మనం పని చేసుకుంటూ పోతుంటే ఆ దేవుడు కూడా సహకరిస్తాడు. ప్రతి ఒక్కరు కష్టపడాలి. కష్టపడ్డప్పుడు కంపల్సరీ ఫలితం అన్నది ఉంటుంది. కాకుంటే కొద్దిగా ముందు కావచ్చు, వెనుక కావచ్చు, తప్పకుండా కృషి చేస్తే దాని ఎమ్మటి ఫలితం ఉంటుంది. ఆ కృషి చేయాలి, కంపల్సరీ కృషి చేస్తే దానికి ఫలితం 100% ఉంటుంది.
మన ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు ద్వారా నిరుపేద వర్గాలకు లబ్ధి చేకూరుతుందంటారా?
ఆ 6 గ్యారెంటీస్ అమలు చేస్తే తప్పకుండా ప్రజలందరి మేలు జరుగుతుంది. అది అందులో భాగంగానే ఆల్రెడీ స్టార్ట్ చేయడం కూడా జరిగింది. అది మంచి కార్యక్రమే, చేస్తే బాగానే ఉంటుంది.
మీ యొక్క విలువైన సమయాన్ని మా AV NEWSకి ఇచ్చినందుకు చాలా thanks sir.
మీకు మాకు ఈ అవకాశం ఇచ్చిన AV News, electronic media కానీ ప్రింట్ మీడియా కానీ మా SRR Foundation ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.